నమస్తే అండి ఓం శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఓం స్కందాయ నమ ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందనమాట చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయనమాట అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రీలో ఉంటారు మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రీలో ఉంటారు తర్వాత జులై రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రీలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అది మన వ్యక్తిగత జన్మ జన్మజాతకాలలో అవ్వచ్చు మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంత ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మ కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు కాకపోతే ఈ శని యొక్క ప్రభా గోచారం మనకి కొన్ని రాసుల వాళ్ళకి ఏంటంటే ఏలనాటి శని కంప్లీట్ అయిపోతుంది కొన్ని రాసుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మే మకర రాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావము ఈ మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అన్నమాట సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటివరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది అలాగే అష్టమి శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది సో ఈ రాసులు వాళ్ళకి ఏ ఏలనాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అయితే కుంభరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు మీనరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం సెకండ్ ఫేజ్ లో ఉంటారు అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణ ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనిల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగు మీనరాశి వాళ్ళకి శని సంచారము వీళ్ళకి లగ్నం పైనే జరుగుతుంది అంటే వీళ్ళ చంద్రుడు మీనరాశి వాళ్ళకి ఎక్కడైతే ఉంటుందో అక్కడే సంచారం జరుగుతుంది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మానసిక ఒత్తిడికి లోనయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ శని యొక్క ప్రభావము మీకు తృతీయంలో కూడా ప్రభావం పడుతుంది కాబట్టి తృతీయ స్థానం పైన సప్తమ స్థానం పైన అలాగే మీకు దశమ స్థానం పైన కూడా మీకు శని యొక్క ప్రభావం పడుతుంది కాబట్టి మీరు కెరియర్ పరంగా ఏదైతే మీరు అనుకున్న విధంగా బిజినెస్ పరంగా కానివ్వండి ఉద్యోగ పరంగా కానివ్వండి కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మానసిక ఒత్తిడి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కొంతమందికి ఏమవుతుందంటే అధిక రెస్పాన్సిబిలిటీస్ రావడం వల్ల అది ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక కూడా కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది భాగస్వామికి కొద్దిగా టైం ఇస్తూ ఉండండి కొద్దిపాటి చికాకులు భాగస్వామితో కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మీ ఇద్దరి మధ్యలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చి ఒక సెపరేటివ్ టెండెన్సీస్ కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఏమవుతుందంటే ఉద్యోగ పరంగా దూరదేశ ప్రయాణాలు జరగడం వల్ల కూడా ఫ్యామిలీ నుంచి కొంచెం దూరం అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది ఆ శని యొక్క సంచారము చంద్రరాశి రాశి మీనరాశిలోనే సంచారం జరుగుతుంది అని చెప్పుకున్నాం కదా అంటే మీన లగ్నం అయినా సరే లగ్నంలో సంచారం జరుగుతుంది ఈ శని యొక్క దృష్టి తృతీయ స్థానం పైన పడుతుంది కాబట్టి మీ తోబుట్టువులతో కూడా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మీ కమ్యూనిటీలో కూడా లేకపోతే మీ ఇరువైపులా అంటే మీరు ఉండే ప్లేస్ నుంచి మీకు ఇరువైపులు ఎవరైతే నైబర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా మాట పట్టింపులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనవసరంగా గొడవలకి తావివ్వకండి ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా ఉన్నా లేకపోతే మీ కింద ఎవరైనా పని వా పని చేసే వాళ్ళు ఉన్నా అంటే మీరు ఎవరైనా ఎస్టాబ్లిష్మెంట్స్ ఉండి లేకపోతే ఇండస్ట్రీస్ ఉన్నట్లయితే కనుక కొద్దిగా మీ కింద మీ కింద పనిచేసే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కూడా కొంచెం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి దానివల్ల మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ అంటే మానసిక స్ట్రెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహిస్తూ ఉండండి ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి గత కొంతకాలంగా ఇబ్బందికరమైన పరిస్థితే కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఈ రెండున్నర సంవత్సరాల శని సంచారం కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాయి ఇది వరకు ఎవరైనా కుటుంబంలో కొద్దిగా పార్టీగా డిస్టర్బెన్సెస్ ఉంటే గనక అవి మీరు ఇంకా పర్మనెంట్ గా దీనికి ఒక సొల్యూషన్ పెట్టాలి అన్న ఉద్దేశంతో కూడా మీరు పర్మనెంట్ గా కొంతమంది తోటి తెగదెంపులు చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది భార్యాభర్తల మధ్య ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే గనక కోర్టు కచేరీల వరకు వెళ్ళిన పరిస్థితులు ఏవైనా ఉంటే అవి కూడా మీకు కొద్దిపాటిగా ఈ శని సంచారం వల్ల క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి మీకు ఫేవరబుల్ గా సో వీళ్ళనంత మట్టుకు కొద్దిగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో ఆ బిజినెస్ పార్ట్నర్స్ ని గుడ్డిగా నమ్మకుండా వీలనంత మటుకు మీ ఇన్వాల్వ్మెంట్ కూడా పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి బిజినెస్ పార్ట్నర్స్ తో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అది కొంచెము అలర్ట్ గా ఉండి ఆ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మీకు ఇబ్బందికరంగా ఉండదు ఉద్యోగం ఉద్యోగంలో చేసేవాళ్ళు మీ పబ్లిక్ ఫేమ్ అంటే మీ పేరు ప్రతిష్టలు ఏవైతే ఉంటాయో దానికి కొద్దిగా భంగం కలిగే పరిస్థితి ఉంటాయి కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండి ధర్మ మార్గంలో ప్రయాణం చేసినట్లయితే గనక మీ కర్మని ధర్మంని నమ్ముకున్నట్లయితే గనక ఎథికల్ గా ఉండి మీరు చేసుకుంటే మీకు అన్ని విధాలుగా గా ఉంటుంది మీనరాశి వాళ్ళు రెండున్నర సంవత్సరాలు కుంభరాశి లాగే శనికి తైలాభిషేకాలు చేయించుకోవడము హనుమాన్ చాలీసా చదువుకోవడము ఆంజనేయ స్వామికి వడమాల లేకపోతే ఆకు పూజ తోటి చేయించుకున్న తమలపాకుతో మాలే మాల వేసి పూజ చేస్తూ ఉంటారు అలాంటి పూజలు చేయించుకుంటూ ఉన్నా లేదా శనికి దానమిస్తూ శని జపాలు చేయించుకుని అంటే మీకు ఎవరైనా దగ్గరలో పూజారులు ఉంటే గనక వాళ్ళకి పంతొమ్మిది వేల జపాలు శని జపాలు చేయించుకున్నట్లయితే కూడా ఈ రెండున్నర సంవత్సరాలు మీకు ఇబ్బందికరంగా లేకుండా కొద్దిగా ప్రాపర్ డైరెక్షన్ లోకి వెళ్లే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి